సీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో ప్రసిద్ధి చెందిన ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అధినేత గొల్లపల్లి శ్రీనివాసరావు తనయుడు డాక్టర్ సజిత్ కిషన్ గొల్లపల్లి స్థానిక ఏరియా ఆసుపత్రికి స్టీలు వరుస కుర్చీలను వితరణగా అందించారు ఏరియా ఆసుపత్రిలో పేషెంట్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు నిలబడే ఉండాలని కనీసం కూర్చోవడానికి కుర్చీలు లేవంటూ ఓ దినపత్రికలో వచ్చిన వార్తకు స్పందించిన ప్రాణ హాస్పిటల్ డాక్టర్ సజిత్ కిషన్ పేషెంట్లు ఉండి వైద్య సేవలు పొందేందుకు వీలుగా వరుస కుర్చీలను అందించి సమాజం పట్ల తనకున్న సేవా గుణాన్ని చాటుకున్నారు డాక్టర్ కిషన్ కుర్చీల వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏప్రిల్ పద్నాలుగు మేధావి రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజున సాయంత్రం ఈ కుర్చీలను ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి అందజేశారు రాష్ట్ర కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్లు ఈ బృహత్తర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి కుర్చీలను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వీరిరువురు అతిథులు ప్రాణ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ యాజమాన్యం సామాజిక స్పృహను ఎంతగానో కొనియాడారు ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి డాక్టర్లు వైద్య సిబ్బంది ద్రాక్షారామ సర్పంచ్ అరుణ గొల్లపల్లి శ్రీనివాసరావు గొల్లపల్లి కృష్ణ పోలిశెట్టి పెదబాబు పడాల లోవరాజు అక్కిరెడ్డి శ్రీను వాటర్ బాబీ గుబ్బల శ్రీనివాస్ బొంగరాజు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు ఉంచోగల సామర్థ్యం కలిగిన చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కళ్ళ ఆపరేషన్ చేసుకుని మరి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ స్పెడ్స్ బ్లాక్ స్పెడ్స్ తోటి అవ్వటం క్లబ్ క్లబ్ హ్యాపీ క్లబ్ మెంబర్స్ మెంబర్స్ డోమేట్ చేయడం మరి ఈ యొక్క ప్రయాణ హాస్పిటల్ యాజమాని నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను పేపర్లో ఆర్టికల్ చదివి ఇక్కడ పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో మనవంతు ఏమైనా సాయం చేద్దామని ఒక గొప్ప రోజున ప్రపంచ నారావు రోజు రోజున ఈ రోజున చేసాన్ని అన్ని డొనేట్ చేసిన యాజమాన్యానికి అందరికీ సెంతపూట నమస్కారాలు టౌన్లో ప్రాణ హాస్పత్రి మనందరికీ తెలిసిందే చాలామంది వైద్య విషయంలో ఇక్కడ ఉన్న నోటిని తీర్చడం కోసం అని చెప్పేసి ప్రాణ హాస్పత్రి పెట్టడం జరిగింది అయితే రామచంద్రంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న పరిస్థితిని గమనించి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా ఇంచులు ముంచులు ఉండటం అనే దాన్ని గమనించాలి ఒక ఆర్టికల్ రూపాలతో చదివి ఇమ్మీడియట్గా స్పందించి దీనికి కనీసం మనం ఆయన ఉత్సాహంగా సరిత్ కృష్ణ గారు ఆయన గొల్లపల్లి చదివి తర్వాత పెట్టిన కలజలను కూడా వాళ్ళు స్పన్సి చేయడం జరిగింది ఇవన్నీ కూడా సామాజికంగా అందరూ కూడా అవసర అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి ఎంత కొంత సేవ చేయాలనే ఆలోచనతో వీళ్ళందరూ ముందుకు రావడం అనేది నిజంగా మీ అందరం కూడా వాళ్ళందరినీ చూసి గర్విస్తున్నాం థ్యాంక్ యూ ఆల్ లవ్ యూ జై జనసేన జై టీడీపీ జై బిజెపి జై హింద్